హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా పూజ అదే చేసుకుందామని దేవుడి గదిలోకి అయితే ఇప్పుడు వచ్చేసాను. దేవుడి గదిలో పూజ అలంకరణ అన్నీ ఇలా ముగించుకుంటున్నానండి. ఇప్పుడు ఈరోజు అయితే పువ్వులు చాలానే ఉన్నాయండి. తెల్ల చామంతులతోనూ ఇలాగా సన్నజాజులతోనూ ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలు ఇలా చదువుకుంటూ ఇంకా దేవుడికైతే ఇలా పూజ అది ఇలా చేసుకుని ఇంకా ఆరగింపు అది ఇలా పెట్టుకుని కొంచెం రిలాక్స్ అయిపోతాం కదండి. పూజ అవగానే మనకు కొంచెం రిలాక్సేషన్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మన పనులు ఏంటి అనుకుంటే మనకు వంటే కదండి. ఇంకా వంటకు కావాల్సినవి అన్నీ ఇంకా అమర్చుకుందామని ఉద్దేశంతో ఇంకా రెడీ అయితే అవుతున్నానండి. ఇంకా పూజ అయితే ఇలా ముగించేసుకున్నాను కదండి. ఇంకా వంట చేద్దామని ఉద్దేశంతో ఈరోజు అయితే మీకు వంటలో అయితే మనం ఎప్పుడు కందిపప్పు వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా నేను ఎర్ర కందిపప్పుతో ఇప్పుడు మీకు కర్రీ అయితే చేసి చూపిస్తానండి. అంటే మన ఎర్ర కందిపప్పుతో చుక్కకూర అనొచ్చు. ఇంకా దేవుడు చాలా కళగా ఉన్నారు కదండి. ఇంకా అలా చూసుకుంటూ ఇలా ఉండిపోయాను. ఒక నిమిషం మనకి ఎక్కడైనా మెడిటేషన్ లాగా అనిపించేది ఈ పూజ గదిలోనేనండి. మరి మీకేమనిపిస్తుంది, మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు అన్నది కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా దీపారాధన అన్నీ ఇలా చేసుకుంటూ ఇంకా అన్ని పూజ అది కానిచ్చేసుకున్నాను కదండి. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు చుక్కకూర పప్పు అయితే నేను చేద్దాం అనుకుని ముందు రోజే ఫ్రిడ్జ్లో అది పెట్టుకున్నానండి. చుక్కకూర నార్మల్గా చుక్కకూరకి పాలకూరకి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. మనకి కొంచెం ఇలా పైన గట్టిగా ఉంటుంది, పాలకూరకి అయితే సాఫ్ట్గా ఉంటుంది. అదే మనకి లెక్క. మనకు ఆకుకూరల్లో దేంట్లో అయినా సరే విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా మనకు అందుతుందండి. మనకి ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది ఆకుకూరల్లో. ఇది ఏపుడుగా కానీ పప్పుగా కానీ రకరకాలుగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఆకుకూర అనేసరికి మనకు పాలకూరకి దీనికి డిఫరెన్స్ పైన ఉన్న రేకలు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుందండి. అది మనకి గట్టిగా ఉంటుంది పట్టుకుంటే. అదే మనకి పాలకూరకైతే కొంచెం సాఫ్ట్గా తేలిక తేలిగ్గా వెంటనే ఇరిగిపోతుందండి. ఇప్పుడైతే మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఈ 4 కట్టలు చుక్కకూర అయితే ఇలా తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఎర్ర కందిపప్పు చెప్పాను కదండి, అదైతే నేను తీసుకున్నాను. ఒక పావుసేరు డొక్కు మనం మన పప్పుకు తగ్గట్టు మనం తీసుకోవాలి. ఇదిగోండి ఎర్ర కందిపప్పు, ఇది కూడా చాలా బాగుంటుందండి. మనం నార్మల్ కందిపప్పు కన్నా ఎర్ర కందిపప్పు కూడా యూస్ చేస్తూ ఉంటారు. నార్త్ సైడ్ అయితే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారండి. ఇది Red gram అంటారు, ఎర్ర కందిపప్పు అంటారు. మనకి నార్మల్ స్టోర్స్లో ఎర్ర కందిపప్పు అంటే ఇస్తారు. ఇప్పుడు దీన్ని మనం ఎలా మిక్స్ చేసుకుని ఎలా మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి అదే అన్నది ఇప్పుడు షేర్ చేస్తానండి. ఇప్పుడు అయితే ఎర్ర కందిపప్పుని నేను శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. ఇది మనకు నార్మల్గా మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనకు రాళ్ళు ఏమీ లేకుండా ఉన్నది తీసుకుని మనం క్లీన్ చేసుకుని ఇలా వాష్ చేసేసుకోవడమేనండి. 2 టైమ్స్ అయితే నేను వాష్ చేసుకున్నాక నార్మల్గా అందరూ పప్పు వేరేగా ఆకుకూరలు వేరేగా వేస్తూ ఉంటారు కదండి, అలా కాకుండా నేను పప్పులోనే ఆకుకూర వేసేస్తూ ఉంటాను. దానికోసం ఇప్పుడు చుక్కకూర అయితే ముందు తీసుకుని బాగా శుభ్రంగా మనం ఇది కట్ చేసుకొని మనం కొసలయ్యి కట్ చేసేసుకోవాలండి. అన్నీ కూడాను ఇలా మనం కొసలు కట్ చేసేసుకుంటే ఆ వేర్ల తాలూకు దీంట్లో ఇసుక ఉంటుంది కదా, అది లేకుండా మనం చూసుకుని ఒక నార్మల్గా మనం గిన్నెలో ఎక్కువే నీళ్ళు తీసుకుని అన్నిటికీ ఇలా వేర్లు కట్ చేసేసుకుని ఆ గిన్నెలో అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అన్నీ కూడా మనం అలాగే తీసుకుని కడుక్కోవాలండి. ఇదైనా సరే, కొత్తిమీర అయినా సరే, మనకి పుదీనా అయినా సరే, నీళ్ళు ఎక్కువ ఉన్న దాంట్లోనే మనకి ముంచుకొని కడుక్కోవాలి. అప్పుడే మనకి ఏదైనా ఇసుక ఉంటే అది డిపాజిట్ అయినది కిందకు వచ్చేస్తుంటుంది. ఇప్పుడు నేను తీసుకుని పెట్టుకున్న అన్నిటికీ కూడా ఇలా వేర్లు కట్ చేసుకుని గిన్నెలో శుభ్రంగా వాష్ చేసుకోవడానికి ఇలా పెట్టేసుకుంటున్నాను. దీన్ని బాగా మనం ఫుల్గా పైన ఇది తేలి ఆకులు తేలి కిందంతా ఇసుక వచ్చేసేటట్టు బాగా మనం కడుక్కొని వేరేగా దీన్ని వాష్ చేసుకోవడమేనండి. ఇది కడుక్కున్నాక ఇది ఎలా కోసుకుని ఎలా రెండు కలిపి పెట్టుకుని దాన్ని ఎలా తాలింపు వేసుకోవాలి డిఫరెంట్ వేలో మీకు ఈరోజు చూపిస్తాను. అంటే పప్పులో చిన్న చిన్న మార్పులతో మనకి టేస్ట్ వచ్చేస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇలా బాగా మనం కడుక్కుని పెట్టుకున్నది ఇలా నేను పప్పు అయితే పప్పులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, మొత్తం మనం కడుక్కొని పెట్టుకున్నదంతా నేను ఎర్ర గ్రామ్ అంటే Red gram అంటే ఎర్రకంది పప్పులో మొత్తం వేసేసుకుని ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి మూతకి దీనికి కూడాను. ఎప్పుడైనా మనం పప్పులు పెట్టినప్పుడు పైకి పొంగిపోతూ ఉంటుంది కదా, ఆయిల్ రాస్తే అది ఉండదండి. ఇది ఒక మీకు టిప్ అనైనా అనుకోండి, ఈజీ మెథడ్ అయినా అనుకోండి. ఎందుకంటే మళ్ళీ మూత అంతా మనం క్లీన్ చేయడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. ఇప్పుడు పప్పు ఈ చుక్కకూర రెండు కలిపి నేను ఇప్పుడు కుక్కర్లో పెట్టేస్తున్నానండి. ఇందులో ఒక 4 ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టి తాలింపునే వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేయడం వలన స్పెషల్ టేస్టే వస్తుందండి. ఇంగ్రీడియంట్ ఇది యాడ్ చేయడం వలన మనకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. నేను మామిడికాయ పప్పుల్లో దాంట్లో కూడా ఉల్లిపాయలు వేస్తూ ఉంటాను, ఇందులో కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే బంగాళదుంపలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం మోకుల్లో నూనె అయితే తీసుకుంటున్నాను. నేను బంగాళదుంపలు ఆల్రెడీ కోసుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నూనె వేడెక్కగానే నేను ఎక్కువ నూనెలోనే వేస్తూ ఉంటాను, మీకు తెలుసు కదా, ఇంతకుముందు కూడా నేను షేర్ చేశాను. కాకపోతే అంత నూనె కూడా మనకు అవ్వదండి. అలాగే మనం తీసుకుని మళ్ళీ కారం జల్లుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఎక్కువ నూనె లేకుండా తొందరగా మనకు అడుగంటకుండా తొందరగా ఫ్రై అయిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఒక పక్క అది ఉడికే లోపల దుంపలు ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దుంపలు ఫ్రై చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అందరూ నార్మల్గా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఇలా చేసుకుంటూ ఉంటారు, దీని మీద కోట్ చేసుకుని రకరకాలుగా చేసుకోవచ్చండి. అది కూడా ఇంకోసారి లాక్స్లో చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే నార్మల్ దుంపలు ఫ్రై ఇలా వేసేసుకుని తగినంత ఉప్పు ఇప్పుడు ఇందులోనే వేసేసుకుంటానండి. ఎందుకంటే తర్వాత ఉప్పు వేస్తే మనకి ముక్కకు అంటుకుంటుంది కానీ కలవదు. ఇప్పుడు ముందే మనం వేగించుకునేటప్పుడు ఇలా మనం ముందే ఉప్పు వేసేసుకుంటే అన్ని ముక్కలు కూడాను మనకు ఉడికి లోపల దాకా ఉప్పు ఉంటుందండి. తర్వాత కారం వేసుకోవచ్చు, కానీ ముందు మాత్రం ఉప్పు వేసేసుకోవాలి ఇలాగా. ఇంకా నేనైతే అన్నీ సమానంగా కోసుకొని పెట్టుకున్న ఇవన్నీ కూడాను ఈ నూనెలో వేసుకుని అది మన కుక్కర్ వచ్చే లోపల ఇది మనకి ఏగిపోద్దండి.
డెఫినెట్గా ఇలాగే ట్రై చేసుకోండి. ఎందుకంటే ఇంత నూనె ఇది అనుకోకండి. ఎందుకంటే చాలా దుంపలు ఫ్రై అనగానే టఫ్ జాబ్ అండి. ఎక్కువసేపు ఉడకపెట్టడం అయినా సరే, ఎక్కువసేపు కొంచెం నూనె వేసి అలా కలుపుతూ ఉండడం అయినా సరే, అప్పుడైతే బంగాళదుంపలకి చాలా టైం పట్టేస్తూ ఉంటుంది. మనకు కుదరదు సరిగ్గా, కొంచెం గుండె అయిపోతూ ఉంటుంది, మెత్తగా అయినా అయిపోతూ ఉంటుంది. ఫ్రై చేసినప్పుడు మనకి సమానంగా అన్ని ముక్కలు కూడాను మనకి మెత్తగా అయిపోతూ ఉంటుందండి ఉడకపెట్టి ఏగిస్తే. ఇలా ఉడకపెట్టకుండా డైరెక్ట్గా ముక్కలు కోసుకున్నవి ఇలా నూనెలో మగ్గించుకుని ఈసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను దుంపల ఫ్రైలు చాలా రకాలుగా చేసేదానండి. అది ఉడకపెట్టి ఇలా ఏగించేటప్పుడే సగం సగం గుండె అయిపోతూ ఉంటుంది. అంతే అలా దాని దగ్గరే ఉండి కలుపుతూ ఉండాల్సి వస్తూ ఉండేది. అలా కాకుండా ఇప్పుడు ఇలా ట్రై చేసుకున్నాక నాకు చాలా సులువుగా అనిపిస్తుందండి. ఇంచుమించు ఒక 5-6 ఏళ్ళు బట్టి 7-8 ఏళ్ళు బట్టి కూడాను ఆయిల్ గురించి ఆలోచించి ఇది మానేసామండి ఇలాగా. కానీ ఇలా ట్రై చేస్తేనే దీనికి బెటర్ అని అనిపించి ఇది నేను చాలా దుంపలు ఎప్పుడు అంటే సింపుల్ వేలో ఫాలో అయిన మెథడ్ని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది చూసారు కదా. చేసినప్పుడు ఎర్ర కందిపప్పు పెట్టినప్పుడు అలా ఉంది, కానీ తర్వాత ఉడికితే అలా లేదు. నార్మల్ కందిపప్పు మనకి ఎలా ఉంటుందో అలాగే నాకు వచ్చేసింది. ఇంకా దీనికి తాలింపు వేసుకోవాలి కదండి, దానికోసం కొంచెం నూనె అయితే తీసుకుంటున్నాను. మనం పోపు వేసుకోవాలి కదా, మనకి ఏ కర్రీలో అయినా సరే ఏ పప్పుల్లో అయినా సరే మనం పోపు వేసుకుంటూ ఉంటాం. అలాగే ఈరోజు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇలా మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఎండు మిరపకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు మనం అన్నీ ఆల్రెడీ తీసుకుని పెట్టుకున్నవి ఇప్పుడు ఇందులో తాలింపులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా తాలింపు వేసేసుకొని ఎప్పుడు కలుపుకోవాలి, ఎలా కలుపుకోవాలి. ఒక ఇంగు వేసుకుంటే బాగుంటుందండి. మనకి ఇంగు మీకు పౌడర్ ఫామ్లో అయినా దొరుకుతుంది, లేకపోతే గట్టిగా ఉన్న ఇంగువైనా పర్వాలేదు. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటున్నానండి. ఇందులో తాలింపు వేసుకున్న దీంట్లోనే మనకి టేస్ట్ మారిపోతూ ఉంటుందండి. ఎందుకంటే నార్మల్గా అందరూ పప్పు కూరలు కూడా ఉడకపెడుతూ కలుపుతూ ఉంటారు. తాలింపు మనం వేయవలసిన వేస్తే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అయిపోతుందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు నార్మల్గా ఒలిచి వేసేయడం కన్నా ఇలా కచ్చాపచ్చాగా దంచి ఇలా 4 పచ్చిమిరపకాయలు అది కూడా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. మీకు కావాలంటే ఇందులో కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను నార్మల్ తాలింపు వేసేసుకుంటున్నాను. పసుపు పప్పులో డైరెక్ట్గా వేయకుండా ఇలా తాలింపులో వేసుకుంటే పప్పు పచ్చివాసన ఉండదండి, పసుపు తాలూకు పచ్చివాసన కూడా ఉండదు. ఈ తాలింపులోనే పసుపు వేగితే ఈసారి డెఫినెట్గా తాలింపులో పసుపు వేసి చూడండి. ఇది మంచి టిప్ అనైనా అనుకోవచ్చు, టేస్ట్కి యాడ్ అవుతుంది. ఇంకా పప్పుని ఇలా మెదిపేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కూర, అదే చుక్క కూర నేను ఎర్ర కందిపప్పు వేసుకున్నాను కదా, అది ఉడికాక ఇలా మెదిపేసుకుంటున్నాను. మనం చేసి పెట్టుకున్న తాలింపు, వేసుకుని పెట్టుకున్న తాలింపు ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నానండి.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు. మనకి టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అప్పటికప్పుడు మనం వేడి బువ్వలో తింటే కనుక చాలా బాగుంటుంది. ఇది నార్మల్గా మేము తినేస్తూ ఉంటాం, లేకపోతే నిమ్మకాయ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కాకపోతే అన్నిట్లో నేను అంటే పప్పు డైరెక్ట్గా నేను మొత్తం నిమ్మకాయ వేయనండి. ఎవరికి కావాలంటే వాళ్ళు నిమ్మకాయ కలుపుకొని తినే విధంగా చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇప్పుడు దీన్ని ఒక్కసారి పొయ్యి మీద పెట్టేసి తగినంత ఉప్పు వేసుకుని మనం కలిపేసుకోవడమేనండి. అంటే ఒక మరుగు రానివ్వాలి, మనం తాలింపు పప్పుకు పట్టేటట్టు ఒక్క మరుగు రానిచ్చేస్తే సరిపోతుందండి. ఇంకా ఇది కావాలంటే మీరు కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే గట్టిగా చేసుకోవచ్చు, అది మన ఇష్టమేనండి. ఎందుకంటే మనకి కన్సిస్టెన్సీని మన ఇష్టంగా చూసుకోవచ్చు. కొంతమందికి గట్టిగా ఇష్టం, కొంతమందికి పలచగా ఇష్టం కదా, దాని విధంగా చూసుకుని మనం చేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ వేసుకుని దీన్ని పలచగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే ఇలాగ తాలింపు వేసుకుని దీన్ని ఒక మరుగు రానిస్తున్నానండి. ఇప్పుడు ఇంకా పప్పు ఒక పక్క ఉడుకుతుంది కదండి, చూసారు కదా. ఇప్పుడు దుంపలు కూడా ఫ్రై అయిపోతున్నాయి నాకు. దుంపలు చూసారు కదా, ఒక పక్క దుంపలు ఇది కూడా రెండు ఒకేసారి ఈజీగా రెడీ అయిపోతాయి. నార్మల్గా అయితే అన్ని బంగాళదుంపలు వేగించడానికి చాలా టైమే పడుతూ ఉంటుందండి. అలా కాకుండా ఇలా వేగించుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. చాలా తొందరగా అన్ని ముక్కలు కూడా సమానంగా ఏగి మనకి ఇంకా గుండ అవ్వకుండా వస్తుందండి ఇలా చేసుకుంటే. ఇంకా దుంపలు ఒక పక్క, పప్పు ఒక పక్క, ఆల్మోస్ట్ అంతా ఈరోజు వంట పని అయితే నాకు కంప్లీట్ అయిపోతుందండి. మార్నింగ్ లెగ్గానే మనకి వెజెస్ మనకి ప్రాబ్లం అవుతూ ఉంటుంది, ఏం కూర చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఇంకా గిన్నెలోకి అయితే దుంప ముక్కలు తీసేసుకుంటున్నాను. చూసారు కదా బంగారం రంగులో ఎలా అందంగా ఉన్నాయో. దీన్ని అయితే మనం కారం వేసుకుని ఇలా అటు ఇటు మనం కలిపేసుకుంటే సమానంగా కారం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. మూకుల్లోనే మనం కారం వేయడానికి ఉండదు కదండి, అంత నూనె అయితే వాడిచాక మనం కారం వేసుకుంటే బెటరు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు తగినంత ఎక్కువ తక్కువ కారం చూసుకొని మీరు కలిపేసుకోవచ్చు. ఈలోగా వంట పని అయిపోయిందండి, భోజనాలు అన్నీ కూడా కానిచ్చేసుకుంటున్నాను. నిన్న నేను చేసుకుని పెట్టుకున్నాను కదండి జెల్లీని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానని చెప్పాను కదా, వాటర్ మెలాన్లో పోసింది, అది ఇప్పుడు గట్టి పడిపోయింది. అది ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని ఈరోజు ఇలా తీస్తున్నానండి. ఇంకా అంటే మేము పొద్దున్న ఇలా చూసాను, ఇది గట్టిగా ఉంది, ఇప్పుడైతే కట్ చేయడానికి వీలుగా ఉంది. వాటర్ మెలాన్లో పెట్టింది ఎలా కట్ చేసుకుని ఎలా సర్వ్ చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదండి, ఇలా కట్ చేసుకుంటే నిజంగా వాటర్ మెలాన్ లాగే ఉంటుంది. ఇది మనం చూసారా జెల్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. అటు ఇటు కూడాను తీసి వాటర్ మెలాన్తో సర్వ్ చేస్తే వాటర్ మెలాన్ ఏమో అనుకుంటారు పొరపాటున, ఇది హల్వా లాగే ఉండదు. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయి, మా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి అన్నది మీరు ఒక లైక్ ద్వారా తెలియజేయండి. ఇవాళ వీడియో చూసారు కదండి, చూసారు కదా జెల్లీలాగా ఉంది. ఇది ఇలా పిల్లలకి సర్వ్ చేసేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.